అందరూ బాగున్నారా? మీరు ప్రతిరోజు టైంకి రావాలి. ఇప్పుడు టైము 9 అవుతుంది. మరి ఇంతవరకు చెయ్యాలంటే చాలా పనులు ఉంటాయి కదా. ఆ అబ్బాయి ఏమో కాలేజీకి వెళ్ళాలి, నేను కూడా బాబుని స్కూల్కి తీసుకెళ్ళాలి, చాలా పనులు ఉంటాయి. మీరు 8:30 కల్లా లోపల ఉండేలా చూసుకోండి. రేపటి నుంచి లేట్ చేయొద్దు, శీతాకాలం కదా, టైం తెలీదు. కాబట్టి 8:30 కల్లా మీరు వచ్చేయండి, ఓకేనా? ఒక 5 నిమిషాలు ఒక వాక్యం చదువుకుందాం. అందరూ నా వైపు చూడాలి. తిమోతికి రాసిన పత్రికలో 2వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట రాయబడింది. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. భూమి మీద జీవిస్తున్న మనుషులందరూ రక్షణ పొందాలి, వారు సత్యాన్ని గురించి తెలుసుకోవాలి అని దేవుడు ఏం చేస్తున్నాడంట? కోరుకుంటున్నాడంట. ఇప్పుడు చాలామందికి కోరికలు ఉంటాయి. ఒక్కొక్కరు కోరిక ఒక్కొక్క విధంగా ఉంటుంది. నేను మంచి ఇల్లు కట్టుకోవాలి, నేను మంచి వస్త్రాలు కట్టుకోవాలి, నేను మంచి వ్యాపారం చేయాలి, నా వ్యాపారం ఫలించాలి అని చాలామందికి కోరికలు ఉంటాయి. కానీ దేవుడికి ఉన్నటువంటి కోరిక ఏంటో తెలుసా? మనుషులందరూ బాగుండాలి, మనుషులందరూ రక్షించబడాలి అని. ఎందుకంటే మనుషులు చేసినటువంటి పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళిపోతున్నారు. పాపం చేయకపోతే ఎవరు నరకానికి వెళ్ళరు. మనుషులు పాపం చేయడం వల్ల నరకానికి వెళ్ళిపోతున్నారు. నరకానికి వెళ్ళకూడదని దేవుడు ఏం చేస్తున్నాడంటే వారందరూ రక్షణ పొందాలి, ఎవరు నరకానికి వెళ్ళిపోకూడదని దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. ఈ లోకానికి పంపించి ఆయన రక్తం ద్వారా మానవాళి అందరి పాపాలు కడిగి ప్రాయశ్చిత్తం కలిగించి పరలోకానికి ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే చాలామంది ఆ మార్గంలో లేరు. అందుకే దేవుడికి ఒక బాధ ఉంది. ఏంటంటే ఒక మార్గం ఉన్నా కూడా ప్రజలు ఆ మార్గంలోనికి రావట్లేదు, ప్రజలు నశించిపోతున్నారు, ప్రజలు నరకానికి వెళ్ళిపోతున్నారని దేవుడు రోధిస్తున్నాడు మనసులో, హృదయంలో. అందుకే ఆయన ఏమంటున్నాడంటే మనుషులందరూ రక్షణ పొందాలి, సత్యాన్ని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. సత్యం అనగా యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు అనమాట. అంటే ఆయన ఇష్టపడుతున్నాడు. మనం రక్షణ పొందడానికి మనం ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు వారి గురించి వింటే చాలు, యేసుక్రీస్తు వారి మాటలు వింటే చాలు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఆయన ఏం చేశాడు, ఆయన ఎందుకు ప్రాణం పెట్టాడు అని ఇవి మనం తెలుసుకుంటే చాలు, మనము రక్షణ పొందుతాం. కాబట్టి మరి సమయం తక్కువ ఉంది కాబట్టి ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను. భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా, చదువుకున్న వారైనా, చదువుకోలేని వారైనా అందరూ రక్షించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందరూ చనిపోతాం కదా, చదువుకున్న వాళ్ళు చనిపోతారు, చదువుకోలేని వాళ్ళు చనిపోతారు, నల్లగా ఉన్నోళ్ళు చనిపోతారు, తెల్లగా ఉన్నోళ్ళు చనిపోతారు. కాబట్టి చనిపోయిన తర్వాత మనము ఒక మంచి, ఒక ఏ బాధ, కష్టం, కన్నీళ్ళు, శ్రమలు, బాధలు లేని లోకానికి మనం వెళ్ళాలి. అక్కడికి మనం వెళ్ళాలి అంటే ఈ భూమి మీద మనం ఉన్నప్పుడు దేవుడు మన కొరకు ఏర్పరిచిన మార్గంలోకి మనం వెళ్ళాలి. అప్పుడు మనము రక్షణ పొందుతాం. అదే అంటున్నాడు, మనుషులందరూ రక్షణ పొందాలని, సత్యమును గురించిన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం.